This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని పటాన్ చెరువులో ఉన్నాము. ఈరోజు మనము Shri Global Furniture and Interiors managing director Prakash గారిని కలవబోతున్నాము. మీ ఇంటికి, మీ కార్యాలయానికి, మీ పరిశ్రమకు కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్స్ని ఇక్కడ వీళ్ళు అద్భుతంగా అందిస్తున్నారు. ఇంటీరియర్స్ కూడా చాలా అద్భుతంగా అందిస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ప్రకాష్ అండి. Shri Global Furniture and Interiors. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ కంపెనీ రన్ చేస్తున్నాము. మాకు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉంది. యూపీ నుంచి లేబర్ ఉన్నారు. రెండు మూడు టీం వర్క్స్ ఉన్నాయి. అంటే సోఫా సెక్షన్ ఒకటి, కార్పెంటరీ సెక్షన్ ఒకటి, ఇట్లా టీం వైజ్గా ఉన్నది. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఇక్కడ అవుట్లెట్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. పటాన్చెరు ఎల్లమ్మ టెంపుల్ ఆపోజిట్లో. గృహానికి సంబంధించి చిన్న స్టూల్ కానుంచి సోఫా సెట్ వరకు ఎవ్రీ ఐటెం, మంచము, mattress, dining table, dressing table, everything, ప్రతి ఐటెం కూడా అతి తక్కువ రేటులో మార్కెట్తో కంపేర్ చేస్తే ten to twenty percent variation ఉంటుంది రేటు. అంత తక్కువ రేట్లో కస్టమర్లకు మేము అందిస్తున్నాం. ఆఫీస్ ఫర్నిచర్ కూడా సార్, కాన్ఫరెన్స్ టేబుల్ కానీ కంప్యూటర్ చైర్ వరకు ప్రతి ఐటెం, పార్టీషన్స్ కానీ ఎవ్రీథింగ్ చేసిస్తాం. దానికి సపరేట్ టీం ఉంది మాకు. ఓవరాల్గా అంటే వెళ్ళి మెజర్మెంట్ తీసుకొని కస్టమైజ్డ్ వాళ్ళకి ఏమేమి కావాలి అనేది కస్టమైజ్డ్ మెజర్మెంట్ తీసుకొని ఆ సైజుకు తగ్గట్టుగా తయారు చేసి అక్కడ ఇన్స్టాలేషన్ కూడా చేస్తాం. ఇంటికి కావాల్సింది, ఆఫీసుకు కావాల్సింది ఎవ్రీథింగ్ కూడా వాళ్ళు పది షోరూమ్లు తిరిగి టైం వేస్ట్ చేసుకోవడం కంటే మా దగ్గరికి వస్తే ప్రతి ఐటెం కూడా అతి తక్కువ రేట్లో దొరుకుతుంది. వాళ్ళు మార్కెట్తో కంపేర్ కూడా చేసుకోవచ్చు. మేము కస్టమర్కి అది ఇవ్వడమే కాకుండా ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తాము, సర్వీసు ఇస్తాము, ఎనీ టైం అవైలబుల్ ఉంటాము. ఈ సర్వీసెస్ అన్నీ మేము ఇస్తాము. డోర్ డెలివరీ సిస్టమ్ కూడా ఉంది మా దగ్గర. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. మా పిక్స్ ఇప్పుడు పెట్టాను అనుకోండి, మీరు సెలెక్షన్ చేశారు ఒకటి, దాని ప్రైస్ ఫోన్లో కాంటాక్ట్ అవుతాము, ఓకే అంటే పంపించేస్తాను. ఇంటీరియర్ సర్వీస్ అంటే సపరేట్ టీం ఉంది సార్, దానికి అప్డేటెడ్, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఎలా కావాలంటే అలా చేసే అది ఉంది. కిచెన్ కానీ, మాడ్యులర్ కిచెన్ కానీ, టీవీ యూనిట్ కానీ, ఇంట్లోకి ఏమేమి అవసరమో అన్నీ కూడా మెజర్మెంట్ తీసుకొని కస్టమర్ చాయిస్ అయినా ఓకే, లేదంటే మా దగ్గర కొన్ని మోడల్స్ ఉంటాయి, ఏది చూజ్ చేసుకుంటే అది చాలా క్వాలిటీ తోటి అది కూడా అందిస్తాం. మా దగ్గర ఇద్దరు ఎక్స్పీరియన్స్ సార్, థర్టీ ఇయర్స్ నుంచి ఉన్నారు వాళ్ళు. వాళ్ళే అన్ని రకాల డిజైన్ చేస్తారు. క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ కాము మేము. వాళ్ళు మాకు డ్రాయింగ్ ఇస్తారు, దాన్ని బట్టి మేము ఇన్స్టాలేషన్ చేస్తాం. ఇంటీరియర్స్ వచ్చేసి కొన్ని వేల మందికి ఇచ్చాం సార్ ఈ ట్వంటీ ఇయర్స్లో. నేనే మాకు ఇక్కడ దగ్గర ఉంటుంది కాబట్టి సంగారెడ్డి, మెదక్ ఎక్కువ కవర్ అవుతుంది. సిటీలో కూడా చేసాం. ఓవరాల్గా ట్విన్ సిటీస్ కవర్ చేస్తాం. Shri Global Furniture dot com.